నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nirmala Pavan. Welcome back to Bharathi Vlogs 11. Friends, ఈరోజైతే మీకు మంచి టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు ఈ టిప్పు ఫాలో అయ్యారు అనుకోండి, మన గార్డెన్లో ప్రతి ఒక్క మొక్కకి ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ అనేది 100% మీరు చూస్తారు. సో ఈ liquid fertilizer ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీకు చూస్తుండండి ఫ్రెండ్స్. ప్రతి ప్లాంట్కి చూడండి, నాది రోజ్ ప్లాంట్ చూసారా, ఫ్లవర్స్ ఎన్ని వచ్చాయో, దగ్గర దగ్గర 80 ఫ్లవర్స్ అని ఉంటాయి. అలాగే ఇంకో రోజ్ ప్లాంట్ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. అంటే ఈ liquid fertilizer ఇవ్వడం వలన మన మొక్కలకు అనేది మంచి పోషకాలు అంది. చూడండి ఎంత మంచి ఫ్లవరింగ్ అనేది ఉన్నదో. మళ్ళీ పాట్ సైజు కూడా పెద్ద సైజు ఏం కాదండి, ఇది వచ్చేసి 10 నెంబర్ అనుకుంటా మేబీ అంతే. కానీ మీరు ఏ చెట్టు చూసినా ఫ్రూటింగ్, ఫ్లవరింగ్ అనేది చాలా బాగున్నాయి. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, బీన్స్, లాంగ్ బీన్స్ ఇప్పటికి 2 సార్లు హార్వెస్ట్ చేశాను, మళ్ళీ మనకు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇదిగోండి నిమ్మకాయలు చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే ఈ liquid fertilizer వాడితే ఎంత మంచి రిజల్ట్ ఉంటుందో నా ప్లాంట్స్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. పక్కా 100% రిజల్ట్ ఉంటుంది. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఫ్లవర్ ప్లాంట్ చూడండి, చిన్న పాట్లో 6 ఫ్లవర్స్ వచ్చాయి. అలాగే లాంగ్ బీన్స్ అయితే ఇక చాలాసార్లు కోస్తూనే ఉన్నాండి. చాలా మంచి రిజల్ట్ ఉంది liquid fertilizer వాడడం వలన. మనం తక్కువ శ్రమతో ఎక్కువ ఈల్డ్ అనేది ఈ liquid fertilizer ఇస్తే మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అది ఎలా తయారు చేసుకోవాలి, ఏ టైంలో ఇవ్వాలి, ఎంత రేషియోలో మన మొక్కలకి ఇవ్వాలి, ఇచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించి మన మొక్కలకి ఇచ్చినామనుకోండి, మీరు 100% రిజల్ట్ చూస్తారు. చూడండి ఫ్రెండ్స్, టమాటా పూత చూస్తున్నారు కదా, అసలుకి ఎంత పూత ఉందో టమాటా చెట్టుకు కూడా కాయలు ఉన్నాయి, పూత కూడా చూడండి చాలా ఉంది కదా, మీకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి జొన్న చెట్టు, అది రాండమ్గా పడ్డదని మీకు చెప్పాను కదా, హార్వెస్ట్ చేశాను. చూడండి ఎంత బుషిగా వచ్చి మళ్ళీ ఎలా వచ్చాయో. అదిగోండి దోసకాయ, లాంగ్ బీన్స్. మీకు మన ప్లాంట్స్ చూస్తే అర్థమవుతున్నాయి కదా ఫ్రెండ్స్ ఎంత మంచి ఈల్డ్ ఉందో. సో మీరు కూడా ఇలా మీ గార్డెన్లో ఇంత మంచి ఈల్డ్ తీసుకోవాలంటే మీరు లిక్విడ్ ఫర్టిలైజర్స్ని ఇచ్చి చూడండి ఫ్రెండ్స్. చాలా మంచి రిజల్ట్ అనేది మీకు 100% నేను గ్యారంటీ ఇస్తున్నా, మీకు మాత్రం మంచి రిజల్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్.
అలాగే ఈ వీడియోని మీరు ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన తోటి గార్డెనర్స్కి కూడా యూజ్ అవుతుంది అనుకుంటే మీరు ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు చూపిస్తున్నా కదా వీడియోలో, ఇది వచ్చేసి స్వీట్ లెమన్ చూడండి. మళ్ళీ బడ్స్ కూడా ఉన్నాయి, ఇంకా లెమన్స్ హార్వెస్ట్ చేయనే చేయలేదు. పిందెలు కూడా స్టార్ట్ అయినాయి, మళ్ళీ పూత కూడా ఉంది, నేను చూపిస్తా ఫ్రెండ్. మళ్ళీ చెట్టుకు కూడా చూసారా, ఇది వచ్చేసి గజానియా ఫ్లవరు. సో ఇది మనం liquid fertilizer తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్. మనము కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని మనము ఇచ్చినామనుకోండి, అద్భుతం చూడొచ్చు మన గార్డెన్లో. మల్బరీ చూడండి అసలు ఎంత ఈల్డ్ ఉందో మల్బరీ, మీకు చూపిస్తున్నా కదా. ప్రతి చెట్టుకు కాయలే అండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మీరు ఇక ఆలస్యం ఎందుకు చేస్తున్నారు? మీరు ఈ వీడియో చూడంగానే ఎమ్మటే మీరు లిక్విడ్ ఫర్టిలైజర్ని తయారు చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ liquid fertilizer ఇచ్చినాక వితిన్ 1 వీక్లోనే మీకు రిజల్ట్ అనేది 100% కనిపిస్తుంది అండి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని తయారు చేసుకోవడం కూడా ఈజీ అని చెప్పాను కదా ఫ్రెండ్స్. సో అయితే మనకు ఒకవేళ కాపు రాంది కూడా, ఇది నాకు 2 ఇయర్స్ అయిందండి ఫ్లవరింగ్ రాక. ఈ liquid fertilizer ఇచ్చినాక 1 వీక్ లోపల నాకు ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ అనేది కనిపించింది ఫ్రెండ్స్. చూడండి కస్టర్డ్ యాపిల్, సీతాఫలం ఇప్పుడు సీజన్ కానే కాదు కదా. సో చూడండి ఎంత పూత ఉందో, ప్రతి కొమ్మ కొమ్మకి పూత అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎంత నిలబడుతుందో మీకు వీడియో మళ్ళీ నెక్స్ట్ కూడా అప్డేటు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఇది ఒకసారి ఇచ్చాను, నాకు రిజల్ట్ కనిపించింది. ఏదైనా సరే నేను రిజల్ట్ చూసాకనే మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్. నేను రిజల్ట్ చూసినా కాబట్టి మీకు అందరికీ యూజ్ అవుతుందని నా గార్డెన్లో ఉన్న ప్లాంట్స్ని చూపిస్తూ, అలాగే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఎలా తయారు చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. ప్రతి చెట్టుకు కాయలు పూతనేనండి. చూడండి ఈ టమాటా ప్లాంట్ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి, అయినా కూడా చూడండి ఎంత పూత వచ్చిందో మళ్ళీ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. సో ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు ఒక రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని అందరికీ యూజ్ అవుతుంది కాబట్టి మీరు మాత్రం పక్క ప్రతి గార్డెనర్కి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు వాడి చూసాక ఎలా ఉందో కూడా నాకు కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. 100% మీరు నేను గ్యారంటీ ఇస్తున్నా, మంచి ఫ్రూటింగ్ అనేది మీరు చూస్తారు ఫ్రెండ్స్. అయితే మనం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను చూపించబోతున్నాను ఫ్రెండ్స్. నేనైతే 15 లీటర్స్ కంటైనర్ అయితే ఒకటి తీసుకున్నాను. మన దగ్గర ఉన్న మొక్కలను బట్టి మీరు liquid fertilizer అనేది తయారు చేసుకోవచ్చండి. అయితే నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు నువ్వు చెక్క, పల్లి చెక్క తీసుకున్నాను. ఏదైనా ఒకటి కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం.
లేకపోతే నువ్వు చెక్క, పల్లి చెక్క, ఆవ చెక్క అన్నీ కూడా తీసుకోవచ్చు. బట్ నేను ఫస్ట్ పల్లి చెక్క వాడాను, నాకు మంచి రిజల్ట్ ఉంది. సో నేను పల్లి చెక్క అనేది ఎక్కువగా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఓడబ్ల్యూడిసి ఫ్రెండ్స్. ఓడబ్ల్యూడిసి అంటే కొత్త వాళ్ళకి తెలియకపోవచ్చు, తెలియని వాళ్ళకు నేను వీడియోని ఎండ్ స్క్రీన్లో ఇస్తే ఎలా తయారు చేసుకోవాలి ఏంది అనేది చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఓడబ్ల్యూడిసిని నేను యాడ్ చేసుకుంటున్నాను. మామూలుగా ఓన్లీ ఓడబ్ల్యూడిసి ఒక్కటిస్తేనే చాలా మంచి రిజల్ట్ చూస్తాం. అలాంటిది ఇందులో ఇవి యాడ్ చేసి ఫర్మెంట్ చేసి మనము మొక్కలకి ఇచ్చినాం అనుకోండి, చాలా చాలా మంచి రిజల్ట్ చూస్తాము. చాలా మంచిగా మైక్రోబ్స్ అనేవి ఇందులో బాగా డెవలప్ అయ్యి మొక్కకు కావలసిన పోషకాలన్నీ అందుతాయి ఫ్రెండ్స్. ఇందులో ఓడబ్ల్యూడిసి యాడ్ చేసిన తర్వాత మనం స్టిక్ తోటి కలపాలి. ఇది మాత్రం మనం ఒక పార్షియల్ షేడ్లో నీడబడే ప్లేస్లో పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఇలా డైలీ 2 టైమ్స్ మాత్రం పక్కా తిప్పాలి. అట్లీస్ట్ 1 టైం అయినా తిప్పాలండి. ఒక కర్ర తీసుకొని చూడండి, నెక్స్ట్ డే మీకు అర్థం కావాలని డే టు డే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ డే వరకల్లా ఇలా వచ్చింది. మనం ఈ చెక్క కూడా ఒక్కొక్కసారి ఖరాబ్ అయితే పురుగు వస్తుంది కదా, తెచ్చుకొని ఉన్నా అయినా కూడా వేస్ట్ ఏం కాదండి, అది కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు. మంచి మైక్రోబ్స్ అనేవి ఇందులో చాలా విపరీతంగా డెవలప్ అయ్యి మన మొక్కలకు మంచి పోషకాలను అనేది మనకు ఈ liquid fertilizer అనేది అందిస్తుంది. కాబట్టి మీరు మాత్రం ఇది ట్రై చేయండి. నెక్స్ట్ ఈ థర్డ్ డే ఫ్రెండ్స్ చూడండి ఇలా వచ్చింది, చూస్తున్నారు కదా. డైలీ కర్రతో మాత్రం కలుపుకోవాలి. అయితే దీన్ని వడగట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్ మనము డైల్యూట్ చేసి మొక్కలకు ఇవ్వచ్చు. డే టు డే ఎలా ఉంటుందో చూపించడానికి వీడియో అనేది నేను డైలీ తిప్పినప్పుడల్లా చూపించాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇప్పుడు సమ్మర్ కాబట్టి తొందరగా ఫర్మెంట్ అవుతుంది, మనకు పుల్లగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇది ఫర్మెంట్ అయినట్టే ఫ్రెండ్స్. ఫర్మెంట్ అయినా కూడా ఒక 2 రోజులు 3 రోజుల తర్వాత కూడా ఇవ్వచ్చు, ఏం కాదు. దీన్ని డైల్యూషన్లో కూడా ఎక్కువ తక్కువ అయినా ఏం ప్రాబ్లం కాదండి. మనం వాడేది మొత్తం ఆర్గానిక్ మెథడ్ కాబట్టి మొక్కలకు అనేది మాత్రం ఏం ఇబ్బంది అనేది కాదు. అయితే ఇది ఇప్పుడైతే రెడీ అయింది ఫ్రెండ్స్. ఆఫ్టర్ 5 డేస్కు మనము ఇది మొత్తం మంచిగా పర్మెంట్ అవుతుంది. కొంచెం సమ్మర్లో అయితే తొందరగానే అవుతుంది, వింటర్ అట్లయితే కొంచెం ఎక్కువ రోజులు పడుతుంది. కొంచెం ఒక రోజు 2 రోజులు ఎక్కువైనా ఏం కాదండి. సో ఇప్పుడు దీన్ని మనము డైల్యూషన్ చేసి మొక్కలకు అనేది ఇవ్వాలి. ఎలా ఇవ్వాలో ఇప్పుడు నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇది 5 లీటర్స్ తీసుకొని 15 లీటర్స్ బకెట్ అండి. ఇందులో 15 లీటర్స్ బకెట్లో 5 లీటర్ తీసుకున్నాను కదా, మళ్ళీ కొంచెం ఇంకా 2 లీటర్స్ అలా యాడ్ చేశాను ఫ్రెండ్స్. 15 లీటర్స్కు నేను వచ్చేసి 7 లీటర్స్ యాడ్ చేశాను.
మొత్తం మంచిగా మళ్ళీ వాటర్ పోసిన తర్వాత పైకి కిందికి కలపాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అయితే ఈ liquid fertilizer ఇచ్చే ముందు ఫస్ట్ మనము సాయిల్ అనేది ఇలా తడుపుకోవాలండి. లైట్గా వాటర్ అనేది ఇవ్వాలి. ఏదైనా సరే liquid fertilizer ఇచ్చేటప్పుడు ఫస్ట్ సాయిల్ని తడుపుకున్న తర్వాతనే ఇవ్వాలి. ఇప్పుడు మంచిగా కలిపేసి మనం liquid fertilizer అనేది ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇది ఇచ్చేటప్పుడు మాత్రం ఈవినింగ్ టైంలోనే ఇవ్వాలి, బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నేను వీడియో తీసుకుంటూ మీకు చూపిస్తున్నా కాబట్టి ఇలా పోస్తున్నాను. ఇంకా మనం చెయ్యితోటి చెయ్యి అడ్డం పెట్టి పోసినాం అనుకోండి, అంటే సాయిల్ మొత్తం తడవాలి. ఎక్కువ పోయకండి, మనకు వేస్ట్ అవుతుందంటే అవుట్ అయిపోతుంది, వాటర్ అన్ని బయటకు వచ్చేస్తాయి. కాబట్టి మనకు ఇలా కాస్త కాస్త పోసుకోండి. చెట్టు సైజును బట్టి ఫర్టిలైజర్ అనేది మనము ఇచ్చుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఇది అన్ని మొక్కలకు ఇవ్వచ్చు, బట్ సైజును బట్టి మనం liquid fertilizer అనేది, అంటే పాట్ సైజును బట్టి liquid fertilizer కొంచెం మీద లేయర్ మొత్తం తడిచేటట్టు మనం చేయి అడ్డం పెట్టి ఇచ్చినాం అనుకోండి, మంచిగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది అన్ని రకాల మొక్కలకు ఇవ్వచ్చు. Vegetables, fruits, flowers, croton, indoor plants, outdoor plants, అన్ని రకాలు ప్లాంట్స్కి ఇవ్వచ్చు. డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఇది ఇచ్చినాక మీరు మాత్రం మంచి రిజల్ట్ ఉంటుంది. మీకు అట్లా డౌట్ ఉంటే ఒక ప్లాంట్ పక్కన పెట్టుకుని ఒక 5 ప్లాంట్స్ ఓన్లీ ఆ 5 ప్లాంట్స్కి ఇచ్చి చూడండి. ఇచ్చిన ప్లాంట్స్కి ఇవ్వని ప్లాంట్స్ తేడా చూసినట్లయితే మీరు పక్కా 100% గమనించవచ్చు. ఎందుకంటే మనకు తెలుస్తుంది కదా ఏ లిక్విడ్ ఏ పాట్స్కి లిక్విడ్ ఇచ్చినాం అనేది. సో మీరు ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నేనైతే అబద్ధం చెప్పట్లేను కదా ఫ్రెండ్స్. నేను మా గార్డెన్లో ఒకసారి వాడి మంచి రిజల్ట్ ఉన్న తర్వాత మళ్ళీ నేను మీకు సెకండ్ టైం తయారు చేసుకొని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇచ్చిన తర్వాత మధ్య మధ్యలో కొంచెం అడుక్కిలా ఉంటాయి కదా, మళ్ళీ మధ్యలో కలపాలి. ఎందుకంటే మన చెక్క అనేది ఉంటుంది కదా, అదే అడుక్కు అవుతుంది కాబట్టి కలుపుకుంటూ మళ్ళీ మనం వాటరింగ్ అనేది ఈ లిక్విడ్ అనేది ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇచ్చినాక మీరు విత్ ఇన్ 1 వీక్లో మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకోటి ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, మన liquid fertilizer ఇచ్చిన తర్వాత వాటరింగ్ ఇచ్చేటప్పుడు ఎక్కువ పోసుకున్నాం అనుకోండి, అంతా అవుట్లెట్ అయిపోయి వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఒక వాటర్ అనేది చెక్ చేసుకొని కొన్ని కొన్ని ఇస్తూ ఉండండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి వాటర్ వేయకుంటే మొక్కలు చనిపోతాయి కాబట్టి వాటర్ మాత్రం చూసుకొని ఇవ్వండి. అంటే వాటర్ బయటకు పోయేటట్టు పోయకండి. సో మీరు ఇది ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్లో చెప్పండి. ఈ వీడియో మరికొంతమందికి యూజ్ అవుతుంది అనుకుంటే పక్కా షేర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thank you for watching my video. మరో మంచి వీడియోలో కలుద్దాం. Tata, bye bye, take care, happy gardening. Survey జన సుఖినో భవంతు.